ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ నువ్వు కోటి పుణ్యం చేసి ఉంటేనే, అంటే కోటి జన్మల పుణ్యం చేసి ఉంటేనే నువ్వు ఇటువంటి వీడియోని నువ్వు చూడగలుగుతావు. అంటే ఈ కథని ఇప్పుడు బాబా చెప్పబోయే ఈ కథని మనం వినగలుగుతున్నాము అని అంటే కోటి జన్మల పుణ్యం అనేది నువ్వు చేసి ఉండాలి తల్లి, అప్పుడే నీ కంట పడుతుంది. అంతేకాకుండా ఈ వీడియోని నువ్వు పూర్తిగా వినేలోపే నీ చెవిన ఒక శుభవార్త అనేది వినిపిస్తాను బిడ్డ అని చెప్పి బాబా తెలియజేస్తున్నారండి. ఎందుకు బాబా ఇలా అంటున్నారు, బాబా ఏం చెప్పబోతున్నారు అనే విషయం గురించి మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి మనం అందరము కూడా భయపడుతూ ఉంటాం మన సమస్యల్ని చూసి. ఒక్కొక్క సమస్య మనకి ఎందుకు జరుగుతుంది, దేనివల్ల జరుగుతుంది అనే విషయం అనేది మనకు తెలియనే తెలియదు. కానీ ఆ సమయంలో పర్టికులర్ టైంలో అంటే ప్రాబ్లం అని వచ్చినప్పుడు ఆ ప్రాబ్లమ్ని ఫేస్ చేయలేక భయపడుతూ మనం ఎన్నో రకాలుగా ఆలోచిస్తూ ఉంటాం. ఏ బాబాని కూడా నిందిస్తూ ఉంటాం. బాబా ఎన్నో సంవత్సరాల నుంచి నీకు పూజలు చేస్తున్నాను, నీకు తెలియని విషయం అంటూ ఏమీ లేదు, నా కష్టం అనేది నీకు తెలియంది కాదు, ఎందుకు నాకు కష్టాల మీద కష్టాలు ఇస్తున్నావు బాబా, బాధ పెడుతూనే ఉన్నామే, ఏ రోజైనా సరే మేము సంతోషంగా ఉన్నామా, నాకు మటుకు ఎందుకు ఇలా జరుగుతుంది అని అనుకుంటూ ఉంటామండి. ప్రతి వాళ్ళు అనుకునే ఒక విషయం ఏంటి అని అంటే నాకు మటుకే ఎందుకు ఇలా జరుగుతుంది అని అనుకుంటూ ఉంటామండి. కానీ నాకు మటుకే అని అంటే మన గురించి మటుకే మనకు తెలుసండి. బయటకు వెళితేనే తెలుస్తుంది ఎంతమందికి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయని. మనం బయటకు వెళ్ళి వాళ్ళ వాళ్ళ కుటుంబాల లోపలికి వెళ్ళి మనం చూడలేం కాబట్టి బయట జరిగే సమస్యలు అనేవి మనకు తెలియదు. కాబట్టి మనల్ని మనమే చాలా కష్టపడుతున్నాము, నాకు మటుకే ఇలాంటి కష్టం వచ్చింది బాబా అని మనల్ని మనమే అనుకొని బాధపడుతూ ఉంటాం. కానీ మనకంటే కష్టపడే వాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. అందువల్ల అలా ఒక్కసారి అనుకోగలిగితే, అందువల్ల బాబా ఇప్పుడు చెప్పబోయే కథ కూడా అదేనండి. తల్లి నువ్వు పడే కష్టం వెనక ఒక కారణం అనేది ఉంది, ఖచ్చితమైన ఒక కారణం ఉంది. ఆ కారణం అనేది నీకు ఒక చిన్న కథ రూపంలో చెబుతాను, నాతో పాటు రా అని చెప్పి బాబా మనకి ఒక మంచి కథను వినిపించబోతున్నారండి. ఆ కథ తెలుసుకుంటే కనుక మనకి మటుకి ఎందుకు ఈ కష్టాలు వస్తున్నాయని బాధపడే వాళ్ళందరికీ కూడా ఈ కథ చాలా వరకు ధైర్యాన్ని ఇస్తుందండి. ఇంకా కథలోకి వెళదామండి. ఇంకా ఆ ఊర్లో అండి అది ఒక వ్యాపారస్తుడండి. అంటే ఆ వ్యాపారస్తుడు ఎలాగంటే ఒక చిన్న cycle ని పెట్టుకొని ఆ cycle మీద తన ఇంట్లో పిండి వంటలు చేసి వాళ్ళ ఇంట్లో వాళ్ళు, వాళ్ళ అమ్మ భార్య ఉంటారు కదా, వాళ్ళు పిండి వంటలు చేసిస్తే కనుక అవి వండి అతను వేరే ఊరికి తీసుకువెళ్ళి cycle మీదే తీసుకువెళ్ళి అమ్ముతూ ఉండే ఒక వ్యాపారస్తుడండి. నిజంగా అతనికంటే వేరే వ్యాపారం తెలియదు. నిజంగా అతనికి పెద్ద లాభం అనేది ఏమీ రాదు. ఆ వ్యాపారంలో లాభం అనేది ఎక్కువ ఏముండదు కదా. ఒక్కొక్కసారి అమ్ముడు పోతూ ఉంటాయి. ఆ తినుబండారాలు ఎక్కువ రోజులు ఉండవు, ఒక రోజు రెండు రోజులే బాగుంటాయి. అందువల్ల అది లాభం రాక అందులో చేతిలో డబ్బులు మిగలక, ఒకవేళ డబ్బులు మిగిలినా కూడా అది మళ్ళీ తర్వాత రోజుకి ఆ వ్యాపారానికి కావాల్సిన పిండి వంటలు వండుకోవటం, తీసుకువెళ్ళడం దానికే సరిపోతుంది. కానీ అతనికి మిగలడం అనేది ఏమి ఉండదు. అతనికి ఇంకా ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారండి. ఆ ఇద్దరు పిల్లల్ని కాపాడుకుంటూ వాళ్ళ అమ్మని కూడా చూసుకుంటూ ఇలాగ ఉండటం అనేది అతనికి చాలా కష్టంగా అనిపిస్తుంది అనమాట. ఇంకా సైకిల్లో చాలా దూరం వెళ్ళాలి. అలా వెళుతూ వెళుతూ ఉన్నప్పుడు ఒకరోజు అనుకుంటూనే వెళుతూ ఉంటాడండి. మనసులో దేవుణ్ణి తలుచుకుంటూ, బాబా నాకు మటుకే ఎందుకు బాబా ఈ కష్టాలు, ఎంతో కష్టపడుతున్నాను, వచ్చిన డబ్బులు వచ్చినట్టు వ్యాపారానికే సరిపోతున్నాయి బాబా, తినడానికి కూడా ఒక పూట తింటున్నాము, ఒక పూట మనం పస్తులు ఉండాల్సి వస్తుంది బాబా, నా మీద దయ చూపించవా తండ్రి అని చెప్పి అనుకుని బాధపడుతూ వెళుతూ ఉంటాడండి. ఆ రోజు కూడా వ్యాపారం కూడా అంత బాగా ఏమీ జరగదు. అయినా సరే మామూలుగా రోజు వచ్చినట్టుగానే వస్తాయి. మళ్ళీ తర్వాత రోజుకి ఆ వ్యాపారానికి ఆ డబ్బులే సరిపోతాయండి. ఇంకా అలా బాధపడుతూ వెళుతూ ఉన్న సమయంలో ఒకరోజు ఏమవుతుంది అని అంటే, దారిలో ఒక పెద్ద తుఫాన్ అండి. అంటే పెద్ద గాలి వర్షం వస్తుంది. ఇతను cycle తొక్కలేక తొక్కలేక తొక్కుకుంటూ వెళుతూ ఉంటాడు. ఆ పిండి వంటలు ఏమైపోతాయో, అయ్యో తడిచిపోతాయేమో అని చెప్పి భయపడుతూ భయపడుతూ ఎక్కడన్నా చోటు ఉంటే కనుక మధ్యలో ఆగి వెళదామని అనుకుని చూస్తూ చూస్తూ వెళతాడండి. కానీ అక్కడ వెళ్ళే దారిలో మధ్యలో ఒక పెద్ద గుంట ఉండటం వల్ల ఆ గుంటలో పడిపోతాడండి. పడిపోవడం వల్ల అతను తీసుకువెళ్ళే పిండి వంటలన్నీ కూడా నేలపాలైపోతాయి. అతను తీసుకెళ్లే సీసాల్లో పెట్టుకొని తీసుకువెళ్తాడండి. ఆ సీసాలు కూడా పగిలిపోవటం, ఆ పిండి వంటలన్నీ వేస్ట్ అయిపోవటం, ఇలా జరగడం వల్ల అసలు నిజంగా ఇంకా కూడా నిరాశపడిపోతాడండి. బాబా ఉన్న కష్టాలే తట్టుకోలేకపోతున్నాను, ఇప్పుడు నా వ్యాపారానికి నా cycle పాడైపోయింది, ఇలా పెట్టుకున్న జాడీలు కూడా పాడైపోయినాయి బాబా, ఏం చేయాలి, నా కష్టానికి అంతనేదే లేదు బాబా, అసలు ఎన్ని బాధలు పెడతా ఉన్నాను అని చెప్పేసి బాధపడుతూ ఉన్న సమయంలో ఒక చోటకు వెళతాడండి. సైడ్న కొంచెం ఖాళీగా ఉంటుంది, అక్కడ నుంచుంటాడనమాట. వెళ్ళి బాధపడుతూ ఆ విరిగిపోయిన సైకిల్ని అక్కడ తీసుకొచ్చి పెట్టుకొని బాధపడుతూ కూర్చుంటాడనమాట. అక్కడ కొంతమంది మనుషులండి మాట్లాడుకుంటూ ఉంటారనమాట. ఒక నలుగురు మనుషులు మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటా అని చెప్పి ఇతను కూడా పక్కన నుంచి వెళ్ళి వింటాడండి. ఎప్పుడైనా సరే అందరూ రహస్యంగా ఏదో మాట్లాడుకుంటూ ఉంటే మనం వింటూ ఉంటాం కదా, అలాగా ఇతను కూడా వెళ్ళి వింటాడనమాట. విన్నప్పుడు వాళ్ళు ఏమనుకుంటారు అని అంటే, అక్కడొక అద్భుతమైన కాయిన్ అండి, ఆ ఊర్లో ఒక అద్భుతమైన కాయిన్ ఉందని, ఆ కాయిన్ కనుక ఎవరికైతే దొరికితే కనుక అది పౌర్ణమి రోజున ఆ కాయిన్ని పౌర్ణమికి చూపిస్తూ మన కోరిక ఏదైతే ఉందో అడిగితే కనుక అది వెంటనే నెరవేరుతుంది అనేది ఒక ఐదీకంగా చెప్పబడుతుంది. ఆ కాయిన్ కనుక ఎవరికైతే దొరుకుతుందో వాళ్ళు భలే అదృష్టవంతులురా అని చెప్పి వాళ్ళలో వాళ్ళే మాట్లాడుకుంటూ ఉంటారండి. అతను కూడా వెళ్ళి, అతను చిల్లర డబ్బులు వస్తూ ఉంటాయి కదండి, వ్యాపారానికి వచ్చిన చిల్లర డబ్బులన్నీ కూడా ఆ రోజు వచ్చిన డబ్బుల్లో చూస్తూ ఉంటాడు. వేరే వాళ్ళ కొట్టులోకి వెళ్ళి కూడా కొన్ని కాయిన్స్ని సేకరిస్తాడనమాట. దాంట్లో ఏదైనా సరే అద్భుతమైన కాయిన్, దాని మీద ఒక గుర్తు ఉంటుందండి, ఒక పక్షి గుర్తు అనేది ఉంటుంది ఆ కాయిన్ మీద. దాన్ని బట్టి ఆ కాయిన్ని గుర్తుపెట్టచ్చు అని ఇంకా అలా కూడా వెతుకుతూ ఉంటాడండి. ఎక్కడా కనిపించదనమాట. అప్పుడు చాలా విచారంగా ఇంట్లో కూర్చున్నప్పుడు వాళ్ళ పిల్లలు వాళ్ళ అమ్మగారు కూడా అడుగుతారండి, ఏంటి నాయన ఏమైంది అని అంటే, ఇలా జరిగిందమ్మా, వర్షంలో అన్నీ తడిచిపోయినాయి, వేస్ట్ అయిపోయినాయి, నేను ఇంకా మళ్ళీ కూడా ఎలా కొనాలి, చేతిలో డబ్బులు లేవా అని అన్నప్పుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళిద్దరు పిల్లలు అండి, వాళ్ళు ఒక పెద్ద ముంత పెట్టుకొని ఉంటారండి. అంటే డబ్బులు దాచుకోవడానికి వాళ్ళ నాన్నగారు ఎప్పుడైనా ఇచ్చిన డబ్బుల్ని, కాయిన్స్ని ఆ ముంతలో వేసి వేసి పెట్టుకుంటారనమాట. అతను వాళ్ళ కొడుకు అంటాడు, నాన్నగారు మీరు బాధపడకండి, నా దగ్గర ముంతలో కొంత డబ్బు దాచాను నేను, ఆ డబ్బు తీసుకొస్తాను మీకు, మీరు గనక ఈ డబ్బుని తీసుకువెళ్ళి మీకు అవసరానికి వాడుకోండి నాన్న అంటే అతను నవ్వుతాడండి. అంటే చిన్న పిల్లలకి తెలియదు కదా ఎంత ఖర్చు అవుతుందని తెలియదు. ఆ సమయానికి అతను అలాగా ముంత తీసుకొచ్చి అతనే పగలగొడతాడండి, ఆ పిల్లవాడే పగలగొడతాడనమాట. నాన్నగారు చూడండి ఎన్ని కాయిన్స్ ఉన్నాయో తీసుకోండి, మీకు అవసరం అవుతాయని అన్నప్పుడు అందులో ఒక కాయిన్ మటుకు అండి, ఆ పిల్లవాడు ఎప్పుడైతే ఆ ముంత పగలగొడతాడో అప్పుడు వెంటనే అందులో ఒక కాయిన్ అండి, అతను ఏదైతే వెతుకుతూ ఉన్నారో, ఏదైతే ఒక అద్భుతమైన ఒక కాయిన్గా పరిగణించి పౌర్ణమి తిథి రోజున మనం చూపిస్తే మన కోరికలు నెరవేరుతాయని ఊరి ప్రజలు చెప్పుకుంటూ ఉన్నారో వాళ్ళందరూ అనుకుంటున్న ఆ కాయిన్ ఆ ముంతలు ఆ కాయిన్స్తో పాటు అక్కడ దగదగా మెరుస్తూ ఒక కాయిన్ కనిపిస్తుందండి. అది చూడంగానే ఇతనికి ఆశ్చర్యం అండి, అయ్యో ఈ కాయిన్ దీంట్లోకి ఎలాగొచ్చింది అని. పిల్లల్ని అడుగుతారండి. వాళ్ళ అబ్బాయిని అడుగుతాడనమాట, అరే ఈ కాయిన్ ఎక్కడి నుంచి వచ్చిందిరా, ఎలా దొరికిందిరా అంటే, ఏమో తెలియదు నాన్నగారు నాకు అని చెప్పేసి ఆ పిల్లవాడు చెప్తాడండి. చెప్పినప్పుడు ఇంకా అతను వెంటనే తీసుకువెళ్ళి ఆ పౌర్ణమి రోజున, ఒక రాబోయే పౌర్ణమి రోజున అతను పౌర్ణమి దగ్గర ఆ కాయిన్స్ చూపించగానే అతనికి ఇలాగ వ్యాపారంలో నష్టం లేకుండా ఒక పెద్ద వ్యాపారస్తుడు కావాలని, వ్యాపారం చేయాలని ఆశతో అడుగుతున్నాడు కాబట్టి ఇది దురాశ కాదండి, అతను కష్టపడే మనిషే కాబట్టి నిజంగా ఆ పౌర్ణమి తిథి రోజున తను అనుకున్న కోరిక, తను ఏదైతే కోరుకుంటాడో అది ఖచ్చితంగా జరుగుతుందండి. నిజంగా చూడండి ఫ్రెండ్స్, అతను అంత కష్టపడి ఉండకపోతే, నిజంగా ఆ గుంటలో గనక cycle పడి ఆ వర్షంలో పడకపోతే, ఆ మనుషులు చాటుగా చెప్పుకున్న ఆ విషయాన్ని గనక వినకపోతే, ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ నాన్నగారి కోసం పిల్లలు తీసుకొచ్చిన ఆ ముంతని అతను పగలగొట్టకపోతే ఈ విషయం జరిగి ఉండేదా అండి? మనం అన్నీ కూడా కష్టంగానే అనుకుంటూ ఉంటామండి. ఆ కష్టంలోనే ఒక మంచి కూడా ఉంటుంది. ఎప్పుడైతే కనుక ఇలాంటి కష్టంలో మనం వెళుతూ ఉంటామో కొన్ని కొన్ని విషయాలు మంచి సందర్భాలు కూడా, ఆ ముంత ఆ రోజు పగలగొట్టాల్సిన అవసరం ఏముందండి? ఈ డబ్బులు సరిపోవని వాళ్ళ నాన్నగారికి తెలుసు. ప్రత్యేకంగా ఆ రోజు మట్టుకే అలాంటి అవకాశం రావటం, ఆ పౌర్ణమి రోజున అలా చేయాలని అనుకోవటం, ఇవన్నీ కూడా మనకి కలిగే ఒక మంచి కోసమే ఇవన్నీ కూడా చెడు జరుగుతుంది. ఒక సమస్య జరుగుతుంది అని అంటే దానికి చివరి క్షణాల్లో మనం ఉంటున్నాం. ఆ సమస్యకి చివరి క్షణాల్లో మనకి మంచి జరగడానికి ఇలా అన్నీ జరుగుతున్నాయని మనం ఆలోచించాలే కానీ బాధపడాల్సిన అవసరం లేదు అని ఒక అద్భుతమైన కథని మనకి అందిస్తున్నారండి. చాలామంది తన సమస్యలను చూసి, బాధలను చూసి బాధపడుతూ ఉంటారండి. అసలు ఆ సమస్యకు ఉన్న వెనకాల ఉన్న కారణం ఏంటనేది మనకు తెలియదు. కారణం ఇదేనండి, ఒక మంచి జరగాలి అని అంటే ఆ కష్టానికి మనం చాలా బలపడాలన్నమాట, స్ట్రాంగ్ అవ్వాలి. మనం స్ట్రాంగ్ అవ్వాలి అని అంటే ఎన్ని సమస్యలు వచ్చినా మనం ఎదుర్కోవాలి అని అంటే ఫస్ట్ ఆ ఆటుపోటుల నుంచి బయటపడాలి. అప్పుడే మనకు వచ్చిన మంచి ఆదాయాన్ని కానీ మంచి బిజినెస్ని కానీ మనం రాణించగలుగుతాం. అందువల్ల మనకి వచ్చే కష్టాలని నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు తల్లి. నిజంగా నీ జీవితంలో కూడా ఇలాగా ఎవరైతే ఒక సమస్యతో బాధపడుతూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా వెంటనే ఒక శుభవార్తను మీరు కూడా వినగలుగుతారు అని చెప్పి బాబా చెబుతున్నారంటే ఇది అక్షరాల నిజమండి. ఈ వీడియో అయ్యేలోపే మీరందరూ కూడా ఒక మంచి శుభవార్తను వినాలి అని బాబా చెప్పినట్టుగా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుంది అని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.